Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక మన ఆంధ్ర కర్ణాటకలో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము అన్ని మార్కెట్లో. మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి ఆరు వందల ఎనభై రూపాయల దాకా జరిగింది ముప్పై కేజీల box. Two hundred rupees to six hundred eighty rupees దాకా జరిగింది ముప్పై కేజీల బాక్స్ మదనపల్లిలో. ఎక్కువగా మదనపల్లిలో రేట్లు వచ్చేసి ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధరలు వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు అయితే ఎక్కువగా పడుతుంది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. ఇంకా తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల టాప్ ధర, fifty rupees to three hundred fifty rupees అయితే టాప్ ధర వడ్డేపల్లి మార్కెట్లో. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి వడ్డేపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట వచ్చేసి నలభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల దాకా జరిగింది. Forty rupees to three hundred thirty rupees దాకా జరిగింది వీకోట మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇక్కడ ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి వీకోటలో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు, fifty rupees to three hundred fifty rupees, three hundred thirty rupees పదిహేను కేజీల బాక్సు పలమనేరులో. ఎక్కువగా రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందలు, ఎక్కువగా రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై ఈ ధరలు అయితే ఎక్కువగా పడుతున్నాయి కా కలికిరి మార్కెట్లో. ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ వచ్చేసి యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, fifty rupees to three hundred fifty rupees దా పడుతుంది పదిహేను కేజీల బాక్సు కలకాడ మార్కెట్లో. తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, ఎక్కువగా రెండు వందల నుంచి మూడు వందల లోపు అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. అంటే రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి అనంతపురం మార్కెట్లో. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు, eighty rupees to four hundred sixty rupees, ఎక్కువగా మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు ఈ ధరలు ఎక్కువగా పడుతున్నాయి చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సు. ఇంకా తర్వాత పుంగనూరు చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై, బాగేపల్లి చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందలు. తర్వాత కోలార్ మార్కెట్ చూసుకుంటే నాటకాయలు వంద రూపాయల నుంచి నాలుగు వందలు, హైబ్రిడ్ వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై. ఈరోజు అయితే అన్ని మార్కెట్లు అయితే ధరలు అనేది నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ధర అనేది తగ్గింది.
అది ఎందుకు తగ్గిందంటే మెయిన్ ఏమంటే వర్షం తడిసిన కాయలు వస్తున్నాయి. అలాగే ఒక స్టాక్ కూడా పెరిగింది. ప్రతి ఒక్క మార్కెట్కి అయితే స్టాక్ కూడా పెరిగింది. ఒక మదనపల్లి తప్పనిచ్చి మిగతా అన్ని మార్కెట్లకి అయితే స్టాక్ పెరిగింది. దానికి తోడు వర్షానికి తడిసిన కాయలు వస్తున్నాయి. దానివల్ల ఈరోజు కొంచెం రేట్ అనేది తగ్గింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.